శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు నరసింహ శతకం నుంచి చాలా అద్భుతమైన పద్యము, దాని తాలూకా అర్థాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాను. స్తంభమందు దయించి దానవేంద్రుని దృంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు. మకరి చేజిక్కి సామజము దుఃఖింపంగ కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచునా విభీషణుడు నీ చాటుకు వచ్చినప్పుడే లంకనిచినావు. ఆకుచేలుడు చారెడటుకులర్పించిన బహు సంపదలనిచ్చి పంపినావు. వారి వలె నన్ను భూషింపవశముగాదే ఇంత వలపక్షమేల శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అదండి, దురితములు అంటే మన దుఃఖాల్ని దూరం చేసిన వాడు. భూషణ వికాసుడు అంటే సకలాభరణ భూషితుడు కదా ఆయన, సర్వాలంకరణ భూషితుడు. అలాంటి ధర్మపురి నివాసుడివి, దుష్టులను సంహరించేవాడివి. అలాంటి ఓ నరసింహమూర్తి, స్తంభముదయించి దానవేంద్రుని దృంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు. భాగవతంలో ప్రహ్లాదోపాఖ్యానంలో అంటే ప్రహ్లాదుని నా స్తంభమందు ఉద్భవించి నువ్వు ఆ నరసింహ స్వామిగా ఉద్భవించి దానవేంద్రుడిని చంపి ప్రహ్లాదుని రక్షించావు కదా, హిరణ్యకశిపుణ్ణి చంపి. అలాగే మకరి జేజిక్కి సామజము దుఃఖింపంగ కృపయుంచి వేగ రక్షించినావు. గజేంద్ర మోక్షం ఘట్టంలో ఆ ఏనుగుకి మొసలికి యుద్ధం జరుగుతుంటే ఆ మకరిని మొసలిని చంపి ఆ ఏనుగుని రక్షించావు కదా. శరణంచునా విభీషణుడు నీ చాటుకు వచ్చినప్పుడే లంకనిచ్చినావు. రామాయణంలో ఆ విభీషణుడు శరణు శరణు అని నీ పక్కకు వస్తే రావణాసురుని చంపి లంకరాజ్య లంకారాజ్యానికి విభీషణుని పట్టాభిషిక్తుడిని చేసావు కదా. ఆ కుచేలుడు చారెడటుకులర్పించిన బహు సంపదలనిచ్చి పంపినావు. నీకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు ఆ కుచేలుడు, అసలు ఏమీ లేనివాడు, అంత దరిద్రంలో ఉన్న కుచేలుడికి చారెడు అటుకులు, నీకు ఇష్టమైన అటుకుల్ని సమర్పిస్తే వాటిని తిని నువ్వు కుచేలుని శ్రీమంతుడుగా చేసి మహాభాగ్యాన్ని ప్రసాదించావు కదా. అలాగే వారి వలె నన్ను పోషింపవశముగాదే ఇంత వలపక్షమేల శ్రీకాంత నీకు. అలాగే వాళ్ళందరినీ ఎలాగ రక్షించేవో, ఎలాగ కాపాడేవో, ఎలాగ శ్రీమంతులు చేసావో, ఎలాగ అడుగడుగునా రక్షించేవి కాపాడుతున్నావో అలాగే నువ్వు నన్ను కూడా కాపాడు, రక్షించు అని శతకకర్త ఎంత అద్భుతంగా ఇందులోని వర్ణించాడో చూడండి చక్కగాను. అలాగా భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అది నరసింహ శతకంలో ఇంత అద్భుతమైన పద్యాలు ఉన్నాయండి. ఇలాంటి పద్యాలు మీరు కూడా విని పిల్లలకి తెలియజెప్పండి. అందులో అద్భుత ప్రతి పద్యంలోని మంచి నీతి పద్యాలు ఉన్నాయి. ఇలాంటి పద్యాలు పిల్లలకి చదివి వినిపించి భావితరాల వాళ్ళకి అందిద్దాం. ఈ పద్యము అర్థము, చదివే విధానము, చెప్పే విధానము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై గోవింద, హరే కృష్ణ.